ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు శుభవార్త. రైల్వే నుంచి మరో భారీ నోటిఫికేషన్ వచ్చింది. ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది గ్రూప్ డి పోస్టులకు అధికారిక ప్రకటన విడుదలైంది. ఏ విభాగంలో ఎన్ని ఖాళీలున్నాయి, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ ఎప్పుడు, పరీక్ష ఎలా ఉంటుంది అనే వివరాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుండి railway group D level one jobs ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులతో అన్ని జోన్స్ నుండి అధికారిక పూర్తి నోటిఫికేషన్ విడుదల చేశారు. Pointsman assistant, track maintainer assistant, assistant loco shed, assistant operation తో సహా తదితర పోస్టులను భర్తీ చేయనున్నారు. అహ్మదాబాద్, అజ్మేర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మాల్దా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్ ఆర్ఆర్బి రీజియన్లలో ఈ ఖాళీలు ఉన్నాయి. పాయింట్స్ వన్ ఐదు వేల యాభై ఎనిమిది, ట్రాక్ మిషన్ అసిస్టెంట్లో ఏడు వందల తొంభై తొమ్మిది, బ్రిడ్జ్ అసిస్టెంట్లో మూడు వందల ఒకటి, ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ ఫోర్ పోస్టుల సంఖ్య పదమూడు వేల నూట ఎనభై ఏడు, అసిస్టెంట్ పీవే పోస్టులు రెండు వందల నలభై ఏడు, సిఎన్డబ్ల్యూ అసిస్టెంట్ రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు, డీజిల్ అసిస్టెంట్ లోకోషెడ్ నాలుగు వందల ఇరవై, వర్క్షాప్ అసిస్టెంట్ మూడు వేల డెబ్బై ఏడు, ఎస్ఎన్టీ అసిస్టెంట్ రెండు వేల పన్నెండు, అసిస్టెంట్ టీఆర్టీ పోస్టులు పదమూడు వందల ఎనభై ఒకటి, ఎలక్ట్రికల్ విభాగంలో అసిస్టెంట్ లోకోషెడ్ తొమ్మిది వందల యాభై, ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఆపరేషన్స్ ఏడు వందల నలభై నాలుగు, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ పోస్టులు ఒక వెయ్యి నలభై ఒకటి, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీలో ఆరు వందల ఇరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పదో తరగతి లేదా ఐటీఐ డిప్లొమాలో ఉత్తీర్ణత పొందుండాలి, లేదా National Council for Vocational Training జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ లేదా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణత పొంది ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు పద్దెనిమిది నుండి ముప్పై ఆరేళ్ల సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మరో మూడు సంవత్సరాలు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. రాత పరీక్షలో అప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ సైన్స్ నుండి ప్రశ్నలు వస్తాయి. పరీక్ష తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీడియంలో ఉంటుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఐదు వందల రూపాయలు ఫీజు చెల్లించాలి. S C, S T, women, P W D, ex servicemen అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయల ఫీజుతో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేందుకు S S C, I T I marks memo, date of birth certificate, study certificates, కుల ధృవీకరణ పత్రాలు జత చేయాలి. జనవరి ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లై చేశాక మార్పులు చేయాలి అనుకుంటే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి ఆరు మధ్యన చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇక రైల్వే గ్రూప్ డి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు రాత పరీక్ష P E T test, documents verification, medical test ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులకు నెలకు పద్దెనిమిది వేల రూపాయల జీతంతో పాటు అన్ని రకాల టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ వంటి అలవెన్సెస్ కూడా ఇస్తారు. ఇంకా మరెందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేసి ఉద్యోగానికి ప్రయత్నించండి.